ఈ మార్కాపురం ప్రజలకి నేనేమి చేయలేదంట, నేనేమి చేయలేదు, ఎందుకు ఇంకా రాజకీయాలు మానుకోవచ్చు కదా. 5 సంవత్సరాలు అధిక ఎమ్మెల్యేగా ఉన్నాడు, 5 సంవత్సరాలు ఇన్ఛార్జ్గా ఉన్నాడు, 10 సంవత్సరాలు చేశాడు, ఇక రాజకీయాలు మానుకోవచ్చు కదా అంటే వాళ్ళకి ఫ్రీగా కట్టబెట్టాలంట. అంటే వాళ్ళ డబ్బు సంచులు చూసుకొని ఫ్రీగా కట్టబెడతామా? వాళ్ళ ఫ్రంట్ డబ్బు సంచులు చూసి ఫ్రీగా ఇచ్చేద్దామా? నేను ఈ మార్కాపూర్కి పని చేశాను. ఈ మార్కాపూర్కే కాదు, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కనిగిరి, దొనకొండ ఈ నియోజకవర్గాలందరికీ కూడా ఉపయోగపడి మేలు చేశాను. వెలుగొండ రెండో టన్నల్ సాధించింది నేనే. నా జీవితంలో చిరస్థాయిగా చెప్పుకునే అంశాలు కొన్ని ఉన్నాయి. ఈ మార్కాపూర్లో ఎవరికి లేవు, వైసీపీ పార్టీల వాడికి ఎవరికి లేవు. ఇక ఈ మార్కాపురం చుట్టుపక్కల ఉన్నటువంటి నాయకులకు ఎవరికి లేవు. నేను ఘన విజయాలు సాధించాను, ఈ ప్రజల కోసం చేసి పెట్టాను. వెలుగొండ ప్రాజెక్టు రెండో టన్నల్ సాధించి పెట్టా. అలాగే మార్కాపూర్ని జిల్లా చేస్తానని ఈ మార్కాపురం తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారితో హామీ ఇప్పించా. ఈ మార్కాపూర్ పట్టణ ప్రజలకి 43 కోట్ల రూపాయలతోటి ఇంటింటి పైప్ లైన్ స్కీము నా చేతుల ద్వారా తీసుకుని వచ్చి ఓపెన్ చేశా.